హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ Vidya. Welcome to me Vidya vlogs. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. తెలుసు కదండి సారి దుంపలు అంటే ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇప్పుడైతే సారకందులు ఉండే పొలానికి అయితే వెళ్ళిపోదామండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నించండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన mevidyavlogsని అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. ఆ అరటి తోట కిందే సారకందులు అయితే వేసాము. అరటి తోటలో కింద చూడండి, అక్కడికి వెళ్ళాలి, వెళ్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడైతే వేసాము. అంటే సారకందులు అయితే ఎక్కువగా లేవండి, పైనుండే పొలం దగ్గర అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ ఈ పొలం దగ్గర అయితే లాస్ట్ ఇయర్ తవ్వకుండా ఉంచిన సారి చెట్టు అయితే ఉంది. సో అక్కడికైతే వెళ్ళి తవ్వుకుందాం రండి. ఊరయ్యో లేదో తెలియదండి, కొంచెం చూడాలి. లాస్ట్ ఇయర్ అయితే అమ్మ అయితే తవ్వలేదు, అంటే ఎర్లీగా ఈ టైం తిందామనేసి అలా ఉంచేశారు. ఊరిందో లేదో ఇప్పుడే తవ్వుదాం రండి. ఫస్ట్ అయితే సారి చెట్టు ఏ విధంగా ఉందో చూపిస్తాను రండి. చెట్టు అన్నారు దీన్ని, ఏమంటారు? ఇదిగోండి, అంటే చాలా మందికి తెలియదు కదా, అందుకని చూపిస్తున్నాను. కొంతమందికి అయితే తెలుసు. ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయి. ఆకులు కూడా కర్రీలో వేస్తామండి. ఈ సారి మొక్కనైతే మన ఏరియాలో ఏమంటాం, సారికంద చెట్టు, సారికంద మొక్క అని అంటాము. ఇంగ్లీష్లో అయితే టారో ప్లాంట్ అని అంటారు. ఇంకో విషయం మీకు తెలుసండి, ఇందులో వాటర్ చినుకు పడినా సరే కిందకి ఎలా జారిపోద్ది మీకు తెలిసిన విషయమే. ఈ సారికంద ఆకు పైన వాటర్ పడితే నిలవదనమాట. ఇలా ఉంటుంది చూడండి, కదుపుతాను ఒకసారి. ఇలా కదిపిన అబ్బా లవ్ సింబల్ లా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా ఇవైతే ఊరి దగ్గర పొలాలు కాబట్టి చాలా పెద్ద మొక్కలే మొలిచాయి. ఈ విధంగా చూడండి, వాటర్ అయితే అస్సలు ఆకుతో అయితే కలవదు. ఇంగ్లీష్లో టారో అని అంటారని తెలుసుకున్నాం కదండి. ఒకవేళ మీకు ముందే తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే ఈ ఆకునైతే నీరు ఉండట్లేదని ఎందుకని ఆలోచన చేస్తే, ఎందుకనంటే ఈ ఆకునైతే హైడ్రోఫోబిక్ మెటీరియల్ అంటారండి. అందుకే వాటర్ అయితే ఇక్కడ నిలవకుండా ఉంటదన్నమాట. ఇప్పుడైతే లేట్ చేయకుండా తవ్వడానికి అయితే వెళ్దాము. ఇదిగోండి దుంపలు అయితే బయటకు వచ్చాయి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి దుంపలైతే ఇలా బయటకు వచ్చాయి. వీటిని అయితే తవ్వుదాం ఇప్పుడు.
ఈ మొక్కలు ఏంటంటే మంచిగా ఊరుతాయండి, మంచి మట్టి అయితే. ఇదైతే చాలా బాగా ఊరినట్టుగా ఉంది. మేమైతే ఒక 8 మంది ఉన్నాం. వాటి కోసం అంటే మా అందరికి సరిపోతే చాలు. ఎందుకంటే చెట్టుతో ఈ మొక్కతో అయితే లాగేశాను. వాళ్ళు అక్కడ వేరు చేద్దాం. చూడండి, మొక్కనైతే విడగొట్టేశాను. కొంచెం మట్టిని అయితే తీసేద్దాము. చాలా బాగా ఊరాయండి ఒకే చెట్టు. అంటే లాస్ట్ ఇయర్ తవ్వలేదు కదా, అందుకని బాగా వచ్చింది అయితే. ఇంకో విషయం ఏంటంటే ఈ దుంపలు అయితే ఒంటి దగ్గర ఎక్కడైనా తగిలిన దురద వచ్చేస్తుందండి, దురద దురద అవుతాయి. సో మనమైతే కొంచెం జాగ్రత్త వహించాలి. ఈ దుంపలు అయితే సరిపోతాయి. నెక్స్ట్ కొన్ని ఆకులను అయితే కట్ చేద్దాము. ఇది చూడండి, మిరపళ్ళు అయితే అయిపోతున్నాయి, మిరపకాయలు. ఇవైతే సమ్మర్లో నాటిన మొక్కేనండి. అది అప్పుడు అలా కాయకుండా లేట్గా ఉండిపోయేది. ఇప్పుడైతే తొందరగా కాస్తుంది. ఇప్పుడు కర్రీస్లో వండుకొని తినడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. దుంపలు అయితే ఇదిగోండి ఈ విధంగా ఊరాయి. ఒక సెట్ సరిపోద్దా లేకపోతే 2 సెట్లు సరిపోతాయట? మాదిరి నాన్నమ్మ ఎన్ని చెట్లు సరిపోతుంది? ఒకటన్నదా? సారి కంద చెట్లు ఒకటి చాలంట, సరిపోద్దులండి. నువ్వు విడగొట్టడం కొంచెం కష్టంగా ఉందండి. సారకందల్లో కూడా చాలా రకాలు ఉంటాయి కదండి. మనకి మార్కెట్లో అమ్ముతారు కదా దుంపలు పెద్ద పెద్దవి,
అదే మార్కెట్లో అమ్ముతారు కదండి, ఆ జాతికి సంబంధించినవి. చూడండి ఇక్కడ నుంచి ఇంత పెద్ద దుంప. ఇంకొక చెట్టునైతే మనం తవ్వుకుందాము. ఇదైతే ఇక్కడికి ఇలా తెంపేస్తాను, తెగట్లేదమ్మా, దురద అవుతుంది, ఇలా ఉంచుతాను. ఇంకో దుంప, ఇంకో చెట్టు అయితే తవ్వుదాం. రెండు చెట్లు, అదే రెండు మొక్కలను అయితే తవ్వితే సరిపోతాయి. ఇటువైపు కూడా ఉన్నాయి. సారా ఆకులు పైన ఉన్నాయి అక్క మంచివి. ఇదిగోండి, ఇదైతే వేరే రకము చూడండి, చాలా తక్కువ దుంపలు. ఇందాకదైతే ఇంకో జాతికి చెందిందని చెప్పాను కదండి, మార్కెట్లో అవైలబుల్గా ఉండే సారి కంద అంటారు కదండి, వాటి జాతికి చెందినవి. ఇవైతే వేరే, అంటే మా ప్రాంతాల్లో ఉండే సారి దుంపలు చిన్నగా ఉంటాయి. వీటి సీజన్ అప్పుడు మనం తవ్వితే ఇంకా పెద్ద దుంపలు వస్తాయి.
ఇది చూడండి, ఇదైతే అసలు ఊరలేదు, ఎందుకంటే వీటి సీజన్ కాదు కదా, అందుకే ఊరలేదు. ముందుంచినవి అయితే అవి లాస్ట్ ఇయర్ తవ్వకుండా అలా ఉంచేసి ఉండేవాళ్ళం, అందువలన ఊరాయి బాగా. ఇదిగోండి ఇన్ని దుంపలు అయితే అయినాయి. అలాగే వీటి ఆకులను కూడా తీసుకుందాం ఈ దుంపల మధ్యలో కలపడానికి అనమాట. దుంపలు నెక్స్ట్ సారే కూర రెండు మిక్సింగ్ అయితే బాగుంటుంది. ఇప్పుడైతే సారే ఆకుల కోసము పైన ఉండే పొలానికి అయితే వెళ్దాము.
ఫ్రెండ్స్, మా పొలాలు అయితే చూడండి ఈ విధంగా ఉన్నాయి. కింద అయితే వాటర్ లేకుండా ఎర్రగా అయిపోయినాయి చూడ. కింద పొలం అయితే మా పొలమే. ఇలాగ రండి, ఇక్కడైతే కొన్ని ఆకులు తెంపుకొని త్వర త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం. ఇదైతే మా కంది సేనండి. కొంచెం యావరేజ్గా ఉంది. కంది సారు కంది అయితే వేశారు. అక్కడ కింద ఉన్నాయి కంది మొక్కలు అయితే పైకి ఎదిగిపోయాయి. సారు కంద తెలిసిందే కదండి, కింద ఉండి పని. కొన్ని మంచి ఆకులను అయితే తీసుకుందాం. ఈ ఆకు అయితే బాగుందండి, ఇది తీసుకుందాము. ఇదిగోండి ఈ విధంగా ఇదొకటి. కొన్ని ఆకులే తీసుకుంటున్నాము. ఇలా మధ్యలో తీయొచ్చు తీయకూడదు నాకు తెలియదు. కొన్ని ఆకులను అయితే కట్ చేద్దాం. ఎన్ని సరిపోతాయి? ఒక నాలుగు సరిపోతాయా? ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే ఈ సారు ఉంది కదండి, ఇక్కడ నుంచి వచ్చే ఇది ఉంది కదా ఈ కస, ఈ కస మన బట్టలు తగిలితే మరకలు అయిపోతాయి. సో కొంచెం జాగ్రత్తగా అయితే పట్టుకోవాలి. ఏవి పడితే అవే కట్ చేసేస్తున్నాను. కొన్ని అయితే కట్ చేయకూడదు, దుంపలు ఊరవు కదా. అమ్మాలైతే ఇంకా తిడతారేమో అమ్మ నాన్న. నేనేమో ఇవి కట్ చేసేస్తున్నాను. లేతగా ఉండేవైతే కట్ చేసుకోవాలండి. మనకి కర్రీలో ఎక్కువ గ్రేవీ కావాలంటే కొంచెం ఎక్కువ ఆకులు వేసుకోవాలి. గ్రేవీ అయితే అవసరం లేదు, ఓన్లీ దుంపలు దుంపలుగా వండుకుంటాం అంటే ఆకులు ఎక్కువ కలపకపోయినా పర్వాలేదు. సారి దుంపలు విత్ సారి లీవ్స్, ఇదిగోండి టారో లీవ్స్.
టారో లీవ్స్ అండి, ఇంగ్లీష్లో సారా ఆకులు, సారు మొక్కనైతే టారో అని అంటారు. ఇవైతే సరిపోతాయండి, ఎక్కువ కట్ చేసినా ఇంకా ఈ దుంపలు కూడా ఊరాలి కదా నెక్స్ట్ ఉండే మొక్కలు. సో అవి ఊరాలంటే ఇవి మనం కొంచెం తక్కువ కట్ చేసుకోవాలి. చూపిస్తాను ఒకసారి ఎన్ని కట్ చేసానంటే. ఫ్రెండ్స్, ఎంతమందికి ఈ కూర ఏ విధంగా వండుకుంటారో తెలియదో కామెంట్ చేయండి. తెలియదన్న వాళ్ళ కోసం అయితే కర్రీ ఏ విధంగా వండుకోవాలో అది కూడా వీడియో చేస్తాను. నిన్నైతే కట్ చేసాం, ఇప్పుడు లేట్ చేయకుండా ఇంటికి వెళ్ళిపోయి కర్రీ అయితే వండుకోవాలి. ఈ చిన్న వీడియో ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన మీ విద్యా వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching. మరలా కొత్త వీడియోలో కలుద్దాం. Until then keep watching. Bye bye.